హలో గాయ్స్, pancharamalu యాత్రలో భాగంగా మొదటి రోజు మొదటి క్షేత్రం అమరావతి కంప్లీట్ చేసుకొని విజయవంతంగా ఇప్పుడే రెండో క్షేత్రానికి బయలుదేరాను.
అమరావతిలో స్వామివారి దర్శనం పదకొండు గంటలకు కంప్లీట్ అయ్యి ఇప్పుడే రిటర్న్ అయ్యాను. యాక్చువల్గా అంత టైం కాకూడదు, ఎందుకంటే చీరాల నుంచి డైరెక్ట్ అమరావతి టెంపుల్ హండ్రెడ్ కిలోమీటర్సే ఉంది, అది గుంటూరు నుంచి వస్తే. కానీ నేను యూనివర్సిటీ రూట్ నుంచి రావటం వలన కంతేరు, తాడికొండ ఈ లైన్లో వచ్చాను. దానివలన నాకు వన్ ట్వంటీ ఫోర్ కిలోమీటర్ దాకా పడింది నాకు డిస్టెన్స్. అంటే ఒక ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ అడిషనల్గా వచ్చింది. అది కూడా రోడ్డు బాగోపోవటం వలన నాకు బాగా డిలే అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇవన్నీ పంట పొలాల్లో ఫ్లాట్స్ అన్నమాట. ఈ జెండాలు పాతి ఉన్నాయన్నీ ఫ్లాట్స్, ఫ్లాట్స్ కోసం వేసినవి. అయితే ఇప్పుడు అమరావతి నుంచి నెక్స్ట్ వెళ్తుంది పశ్చిమ గోదావరి జిల్లాలోని bhimavaram లో గునిపూడిలోని ఆరామానికి వెళ్తున్నాను. ఇది రెండవది అనమాట. కరకట్ట మీదకి ఎంటర్ అవ్వడం జరిగింది. ఈ కరకట్టలో ఉన్న, అంటే రోడ్డుకి ఇరుపక్కల ఉన్న అరటి తోటలు చూడండి. ఇక్కడ కరకట్ట అంటే మీకు ఒక ఐడియా ఆల్రెడీ వచ్చే ఉంటుంది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు నివాసం ఉండే ప్రాంతం ఇదే. ఇక్కడ ఈ లైన్ నుంచి మనం ప్రకాశం బ్యారేజ్ మీదుగా విజయవాడ, విజయవాడ నుంచి మచిలీపట్నం, అటు bhimavaram వెళ్ళాలి. అయితే ఇక్కడ కూడా నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను. మచిలీపట్నం నుంచి వెళ్తే bhimavaram అనేది విజయవాడ నుంచి వన్ ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. కానీ నేనేం చేశానంటే ఇటు గుడివాడ మీదుగా చూస్తే ఒక థర్టీ కిలోమీటర్స్ లెస్ అవుతుంది. థర్టీ కిలోమీటర్స్ లెస్ అవుతుంది కదా, రోడ్లు అయితే మరీ అంత దారుణంగా అయితే ఉండకపోవచ్చులే అని నేను ఒక రాంగ్ స్టెప్ తీసుకొని గుడివాడ మీదుగా బయలుదేరటం జరిగింది. ఒక ముప్పై కిలోమీటర్లు సేవ్ చేద్దామని. అది ఎంత ఫూలిష్గా డెసిషన్ తీసుకున్నాను అనేది తర్వాత కానీ నాకు అర్థం కాలేదు. ఎందుకంటే దానికి తగిన మూల్యాన్ని నేను చెల్లించాల్సి వచ్చింది. ఆ చెల్లించిన మూల్యం ఏంటో మీరు అతి తక్కువ సమయంలో తెలుసుకుంటారు. ఇప్పుడే విజయవాడ దాటడం జరుగుతుంది. విజయవాడ దాటిన తర్వాత చెప్పాను కదా టర్న్ అయ్యానని. ఇక్కడ గుడివాడ పరిసరాల్లో అక్కినేని గారి, అంటే అక్కినేని నాగేశ్వరరావు గారి పేరుతోటి ఒక కాలేజ్ చూశాను. ఇది మరి మన సినీ యాక్టర్ గారు కట్టించిన కాలేజ్ ఏమో అని అనుమానంతో వీడియో తీశాను. అవునో కాదో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ దారిలో మనకి ఇక్కడ ఎన్టీఆర్ గారి విగ్రహం, గుడివాడలో ఎన్టీఆర్ గారి విగ్రహం జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ గారు ఓపెన్ చేశారని విన్నాను కదా, అది ఈ విగ్రహమే. ఇక్కడ రాజస్థాన్ టిఫిన్ సెంటర్ అంట. మనకి ఆంధ్రాలోనే టిఫిన్ ఫేమస్ అయితే వీళ్ళు రాజస్థాన్ వాళ్ళు పెట్టారు. చట్నీ కూడా మన చట్నీ లాగే బాగుంది. ఇక్కడ గుడివాడ దాటిన తర్వాత ఈ రోడ్లను చూడండి, అసలు ఎంత అధ్వానంగా ఉన్నాయంటే అసలు బైక్ నడపడానికి చాలా కష్టం అయిపోయింది నాకు. దానికి అదే నేను చెల్లించిన మూల్యం అన్నాను కదా, ఇదే ఆ మూల్యం. ఏమైందో తెలుసా, బైక్ చైన్కుండే పిన్ను తెగిపోయి ఎగిరి ఎక్కడ పడిందో కూడా దొరకలేదు అది. దానివల్ల బైక్ బ్రేక్ డౌన్ అయిపోయింది. అక్కడ దారిలో మెకానిక్ లేక అక్కడ కొబ్బరి బొండాలు అతన్ని అడిగితే అతను కొంచెం సాయం చేశాడు. మెకానిక్ వచ్చేపటికే చీకటి పడిపోయింది. ఫోన్ ఫ్లాష్ లైట్ కాంతిలో ఆయన ఆ పిన్ను మళ్ళా చే మార్చడం జరిగింది. ఇంక తర్వాత నేను బయలుదేరి bhimavaram వెళ్ళేపటికి చీకటి పడిపోయింది బాగా. bhimavaram ఇప్పుడే ఎంటర్ అవుతున్నాను. ఇప్పుడే ఆలయంలోకి ప్రవేశించడం జరిగింది. కార్తీక మాసం సందర్భంగా ఆలయాన్ని విద్యుత్ దీపాలతోటి ఎంత చక్కగా అలంకరించారో చూడండి. అంతేకాదు దీపాల దీపాలతోటి శివలింగాన్ని కూడా చూడముచ్చటగా అలంకరించడం చాలా ఆనందంగా కనుల విందుగా ఉంది. ఈ ఇంకా ఈ ఆలయ స్థల పురాణానికి వస్తే ఈ పంచారామాలన్నిటికీ ఒకటే స్థల పురాణం. అదే త్రిపురాసుర సంగ్రామంలో కుమారస్వామి చేత ముక్కలు కాబడిన శివలింగం యొక్క ముక్కలు పడిన ప్రతి చోట దేవతల చేత తిరిగి విగ్రహ ప్రతిష్ఠ చేయించడమే ఈ పంచారామాల యొక్క స్థల పురాణం. అయితే ఈ ఆలయంలో చంద్రుని చేత శివలింగం తిరిగి ప్రతిష్ఠ చేయబడింది. చంద్రుడి చేత ఎందుకంటే దానికి ఒక పురాణ గాథ ఉంది. చంద్రుడు తన గురువు అయినటువంటి బృహస్పతి యొక్క భార్య తారాదేవిని మోహించడం జరిగింది. ఆ పాపానికి ప్రాయశ్చిత్తంగా చంద్రుడు ఈ శివలింగాన్ని ఈ ఆలయంలో ప్రతిష్ఠించడం జరిగిందనమాట. ఇది ఈ ఆలయం యొక్క స్థల పురాణం. శివాలయాల్లోని ఇలాంటి వేడుకలు కార్తీక మాసం శివరాత్రికి మాత్రమే చూడగలుగుతాం. అటువంటి కార్తీక మాసంలో నేను ఈ పంచారామాల యాత్ర చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి వేడుకల్లో నేను పాలు పంచుకోవటం, స్వయంగా వీక్షించటం నా అదృష్టం. అది అది మీకు చూపిస్తున్నాను చూడండి, అది ఇంకా సంతోషకరమైన విషయం అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్టీసీ బస్ అంటే ఆర్టీసీ బస్సు వాళ్ళు పంచారామాల యాత్ర ఒక్క రోజులో అని ప్రతి సంవత్సరం ఈ కాన్సెప్ట్ అనేది కార్తీక మాసంలో చేయటం జరుగుతుంది. అది నేను చాలాసార్లు ట్రై చేశాను వెళ్దామని, కానీ సీట్స్ దొరక్క కానీ లేదు అనివార్య కారణాల వల్ల నేను చేయలేకపోయాను. ఈ సంవత్సరం ఇలా బైక్తో చేయాలని నాకు రాసి ఉంది కాబట్టి నేను అవన్నీ మిస్ అవ్వటం జరిగింది. కానీ ఎట్టకేలకు నా కోరిక అయితే తీరింది. పంచారామాల యాత్ర కార్తీక మాసంలో చేయాలన్న కోరిక నెరవేరింది. ఈ ఆలయ ప్రాంగణంలో అష్టాదశ శక్తిపీఠాల గురించి ఇక్కడ పలకల రూపంలో చాలా చక్కగా చూపించారు. ఒకసారి అవేంటో చూడండి మీరు కూడా. ఈ శక్తిపీఠాల గురించి శక్తి సినిమాలో ఎన్టీఆర్ గారు పవర్ఫుల్ డైలాగ్ ఒకటి చెప్తారు. ఆ డైలాగ్ ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో బాగుంటుందని నాకు అనిపిస్తుంది. మీకోసం ఒక్కసారి
అష్టాదశ శక్తిపీఠాలు పద్దెనిమిది, సిద్ధపీఠాలతో కలిపి మొత్తం నూట ఎనిమిది పీఠాలున్నాయి.
పద్దెనిమిదని నూట ఎనిమిదని నీ నోటికొచ్చినట్లు చెప్తే ఎలారా? అసలు నీకేం తెలుసు? ఒక శక్తిపీఠం పేరైనా తెలుసా? అవి ఎక్కడున్నాయో తెలుసా?
పోనీ మీకు తెలుసా?
లంకాయాం శంకరీదేవి అంటే లంకలో విశాలాక్షి కంచి, అదే చెన్నై పక్కన ఎక్కడో.
లంకాయాం శాంకరీదేవి, కామాక్షి కంచి కాపురే, ప్రద్యుమ్నే శృంఖలాదేవి, చాముండి క్రౌంచపట్టలి, అలంపురి జోగులాంబ, శ్రీశైలే భ్రమరాంబిక, కోల్హాపురే మహాలక్ష్మి, మహూర్యే ఏక వీరిక, ఉజ్జయిన్యాం మహంకాళి, పీఠికాయం పురుహూతిక, ఓఢ్యాయం గిరిజాదేవి, మాణిక్యాదక్ష వాటికి, హరిక్షేత్ర కామరూప, ప్రయాగే మాధవేశ్వరి, జ్వాలాయాం వైష్ణవీదేవి, గయా మాంగళ్య గౌరిక, వారణాస్యాం విశాలాక్షి, కాశ్మీరేతు సరస్వతి.
విన్నారు కదా. అలాగా అష్టాదశ శక్తిపీఠాలు మొత్తం పద్దెనిమిది చోట్ల ఉన్నాయి. అందులో పదిహేడు భారతదేశంలో ఉండగా లంక అంటే శ్రీలంకలో మాత్రం శాంకరీదేవి శక్తిపీఠం ఆ ఒక్కటి శ్రీలంకలో ఉంది. ఇక్కడ శక్తిపీఠాల గురించి చెప్పటమే కాకుండా అవి ఎలా ఏర్పడినాయో కూడా ఒక చిత్ర రూపంలో చూపించడం విశేషం. అలాగే ఈ అష్టాదశ శక్తిపీఠాలతో పాటు ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేవి కూడా ప్రాముఖ్యాన్ని సంతరించుకున్నాయి. ఇవి కాక పంచభూతలింగాలు పంచభూతలింగాలు కూడా ఉంటాయి. అంటే పృథ్వీలింగం అంటే భూమి కంచిలో ఉంది. అలాగే జంబులింగం అంటే వాటరు శ్రీరంగంలో ఉంది. అగ్నిలింగం అరుణాచలంలో ఉంది. వాయులింగం శ్రీకాళహస్తిలో ఉంది. ఆకాశలింగం చిదంబరంలో ఉంది. ఇట్లా ఈ పంచభూతలింగాలు కూడా మన భారతదేశంలో ఉండటం ఎంతో ఆనందం. అలాగే ఇవి ఏక లైన్ అంటే ఒకే లైన్లో ఉంటాయి ఈ పంచభూతలింగాలు. అదే ఆ పంచభూతలింగాలకి ప్రాముఖ్యత. ఇలా pancharamalu, ద్వాదశ జ్యోతిర్లింగాలు, అలాగే పంచభూతలింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు ఇవన్నీ మన భారతదేశంలో ఉన్న ప్రత్యేకమైన దేవాలయాలు అన్నమాట.
ఇక్కడ చక్కగా అన్నదానం కూడా చేస్తున్నారు, స్త్రీలకు పురుషులకు వేరువేరుగా. అయితే తినొచ్చు కానీ నాకు ఇప్పుడు టైం సరిపోదనమాట. యాక్చువల్గా pancharamalu కారులో అయితే ఒక్క రోజులోనే ఐదు కవర్ చేసేయచ్చు. కానీ మనం వెళ్తుంది బైకు, అది కూడా బోర్ చేసిన బండి కాబట్టి మనం ఎక్కువ స్పీడ్ వెళ్ళకూడదు. అందుకోసమని మొదటి రోజు నేను మూడు క్షేత్రాలే టార్గెట్ పెట్టుకున్నాను. అందులో మొదటిది అమరావతి అయిపోయింది, ఇప్పుడు bhimavaram అయిపోయింది, మూడోది పాలకొల్లు వెళ్ళాలి. పాలకొల్లు ఇక్కడి నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కాబట్టి త్వరగా వెళ్ళకపోతే దేవస్థానం క్లోజ్ చేసే టైం అవుతుంది కాబట్టి నా ప్రోగ్రామ్ అప్సెట్ అయిద్దని ఇక్కడ అన్నదానం కూడా చేయకుండా బయలుదేరటం జరిగింది. ఇక్కడ మనకి స్వామివారి పుష్కరిణి కూడా ఉంది. చక్కగా పగలపూట అయితే మీకు చాలా క్లియర్గా చూపించేవాడిని. ఇక్కడ చీకటి పడిపోయింది. అది కూడా విద్యుత్ దీపాలతో అలంకరించడం వల్ల చూడటానికి బాగానే ఉంది, కానీ మీకు ఆ పుష్కరిణి చూపించలేకపోయాను. అది కాక ఇక్కడ ఈ దేవాలయానికి ఒక ప్రత్యేకత ఉందని నేను చెప్పాను కదా మీకు. ఆ ప్రత్యేకత ఏంటంటే చంద్రుడు పౌర్ణానికి అమావాస్యకి ఎలా మారతాడో అలాగే ఇక్కడ శివలింగం కూడా పౌర్ణమి పౌర్ణానికి తెల్లగా శ్వేతవర్ణంలో ఉండేది క్రమక్రమంగా అమావాస్య వచ్చేసరికి బూడిద లేదా గోధుమ వర్ణంలోకి మారిపోవటం, తిరిగి పౌర్ణమి వచ్చేసరికి యథావిధంగా శ్వేతవర్ణంలోకి మారిపోవటం ఇక్కడ ప్రత్యేకం అన్నమాట. ఎందుకంటే ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించింది చంద్రుడు కాబట్టి అతనికి ఉన్న లక్షణాలతోనే ఇక్కడ శివలింగం ఉండటం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఇదండి bhimavaram యొక్క చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయటం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపో.